గాలి మామూలుగా వేస్తలేదు. ఓరి అమ్మ టోపీ ఎగిరిపోయింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
గాలి బాగా విపరీతంగా వేస్తుంది ఇక్కడ. వాతావరణం మొత్తం మారిపోయింది. నేను ఇక్కడికి వచ్చిన కానీ ఇదే ఫస్ట్ టైం చూడడం ఎంత గాలి వేయడం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.
నువ్వు నాకెందుకు చెప్తున్నావు? నీకే కొత్త నేను? నువ్వు నాకెందుకు చెప్
ఇలాంటి మోర్ వీడియోస్ గురించి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గాలి బాగా విపరీతంగా వేస్తుంది ఇక్కడ. గాలి విపరీతంగా ఉంది ఈరోజు. ఎలా పడితే అలాగా ఎగిరిపోతా ఉన్నాయి. వాతావరణం మొత్తం మారిపోయింది. అప్పుడు ఈ వారం రోజుల నుండి అలాగే ఉంటుంది, తుఫాన్లా ఉంటుంది ఇక్కడ. గాలి ఎలా వేస్తుంది అంటే మొత్తం చెట్లు గిట్లు మొత్తం బెండ్ బెండ్ అయిపోతున్నాయి చెట్లకి. విపరీతమైన గాలులు, వర్షం కూడా వచ్చేలా ఉంది. మొత్తం చాలా ఫాస్ట్గా వస్తుంది, ఎగిరిపోతున్నాయి మొత్తం చెట్లకి అయ్యి. చెట్లు గిట్లు మొత్తం ఎగిరిపోతున్నాయి. మీకు చూపిస్తాను చూడండి. నేను ఇక్కడికి వచ్చిన కానీ ఇదే ఫస్ట్ టైం చూడడం ఎంత గాలి వేయడం. చూడండి చెట్లు మొత్తం అసలు మొత్తం చాలా ఫోర్స్గా వస్తుంది గాలి. చెట్లు చూడండి గాలికి మొత్తం ఎగిరిపోతున్నాయి చెట్లకి అయ్యి. అస్సలు మొత్తం మబ్బు కూడా విపరీతంగా ఉంది. గాలి మామూలుగా వేస్తలేదు. ఓరి అమ్మ టోపీ ఎగిరిపోయింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
గాలి విపరీతమైన గాలి, మామూలు గాలి కాదు అసలు, విపరీతమైన గాలి. ఇప్పుడు గట్టిగా వస్తుంది వర్షం, గట్టిగా కొడేస్తుంది. ఇంకా అయిపోయినాయి ఎడ్లకి అయ్యి. చూడండి మొత్తం ఎగిరిపోతున్నాయి గాలి, విపరీతమైన గాలి అసలు. ఇదిగోండి ఇది చూడండి బెలూన్లా ఎలా ఉబ్బిపోతుంది గాలికి. ఇప్పుడు మూడు సార్లు కప్పాను, ఇది మళ్ళీ పడిపోయింది కింద. గాలి అలా వేస్తుంది ఇక్కడ గట్టిగా. చూడండి విపరీతమైన గాలులు. ఈ గాలిలేంటో, వర్షాలు ఏంటో, ఈ తుఫాన్ ఏంటో అసలు అర్థం కావట్లేదు.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
వర్షం మాత్రం తుప్పర పడుతుంది ప్రస్తుతం. ఈరోజు వర్షం చూపిస్తుంది, నెట్లో చూశాను నేను, వర్షం చూపిస్తుంది.
హే ప్రభు హరి రామ్ కృష్ణ రాధం జగన్మోహన్ రెడ్డి క్యా హువా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.